ఆనవాళ్ళ ప్రజల్ని ఎట్లా టైంకి వచ్చి నమ్మేయాలనేది చాలా తెలివైనవాడు సాయి ప్రసాద్ రెడ్డి అన్న. కరెక్ట్ ఎలక్షన్ టైంకి వస్తాడు. అది కూడా గడప గడప అని తిరిగినాడు. మీరు ఎందుకు తిరిగినారు అనుకుంటున్నారు గ్రామ ప్రజలు చెప్పండి. గడపడ గడపకి సరిగ్గా తిరగకపోతే టికెట్ లేదని జగన్మోహన్ రెడ్డి చెప్తే అందుకు తిరిగినాడు మీ దగ్గరకు వచ్చి. అంతేగాని మీ కష్టాలు తెలుసుకోవాలని రాలే ఆయన. ఎందుకంటే ఇప్పుడు మహబూబాబాయ్ చెప్పినాడు ఒక మాట, ఇప్పుడు అక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉంటాడు, ఆదోన్లో ఎమ్మెల్యే ఉంటాడు, మళ్ళీ మీ ఊరిని బాగు చేసుకోవాలంటే సర్పంచ్ ఉంటాడా లేదా? మళ్ళీ సర్పంచ్ ఏం చేస్తున్నాడు? ఆయన నిద్రపోతున్నాడా ఇప్పుడు గెలిచిన సర్పంచ్? యాభై ఆరు లక్షల పనులు చేసినటువంటి నిధులు బిల్లు కూడా వేయలేదంట మహబూబాబాయికి. మళ్ళీ ఊరికి రోడ్లు ఆడేపిస్తాడు, డ్రైనేజ్లు ఆడేపిస్తాడు, ఇండ్లు ఆడ కట్టిస్తాడు, జగాలు ఆడిస్తాడు. మళ్ళీ ఊకే సంక్షేమ పథకాలు అమ్మఒడి తీసుకో, ఇట్లా తీసుకో, మళ్ళీ ఇట్లా నాన్నపుట్టి మీద లాక్కో, అవునా కదా? రైతు భరోసా మీద తీసుకో, మళ్ళీ నకిలీ విత్తనాలు అవి ఇవి చేసుకొని వ్యాపారాలు చేసుకొని రైతుల్ని సర్వనాశనం చేసేయి, అవునా కదా? మళ్ళీ అక్క చెల్లెమ్మలకి తీసుకో, రేట్లు పెంచేసాయి, మళ్ళీ మొత్తం లాగేసాయి. అంటే ఒక చేత్తో ఇస్తాడు, వంద చేతితో లాక్కుంటాడు. ఇది జగన్మోహన్ రెడ్డి ట్రిక్. అలాగే కష్టపడినటువంటి వాళ్ళు ఏదైనా ఇంటికి వచ్చి నడుములు నొప్పి వచ్చి కూలీలు చేసి వ్యవసాయ పనులు చేసి రాత్రి ఏమన్నా కాస్త మందు తాగుదామంటే అరవై రూపాయలు యాభై రూపాయలు దొరికే చీప్ లిక్కర్ని కూడా రెండు వందలు చేసి ఇచ్చినాడు, అవునా కదా? లాస్ట్కి రాష్ట్రంకి వచ్చే ఆదాయము ఇతని జోబుల్లోనే పోతుంది, లేకుంటే కర్ణాటక వాళ్ళ జోబుల్లోనే పోతుంది, అవునా కదా? చూడండి, నేను ఒక్కటే చెప్తున్నా, టైం లేదు నాకు ఇంకా. మీకు అందరికీ చేతులు ఎత్తి ప్రాధాయపడుతున్నా, భయపడిస్తే భయపడొద్దండి. కమలం కమలం పువ్వు గుర్తుకి గట్టిగా దబ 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 ఓట్లేసి గెలిపియండి. పార్థసారథన్న గెలిచిన తర్వాత మీ ఊర్లో ఈ ఐదేండ్లు జరగనటువంటి అభివృద్ధిని ప్రతి ఒక్కటి చేసి చూపించే బాధ్యత జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూడా తీసుకుంటుంది. మీ ఊరు గురించి ఆలోచించండి, మీ ఇంటి గురించి ఆలోచించండి, మీ బిడ్డల గురించి ఆలోచించండి. కొత్త స్థమానము సాయి ప్రసాద్ రెడ్డి అన్న గురించి, మీ సర్పంచ్ గురించి ఆలోచించొద్దండి. వాళ్ళు ఎంత కావాలంత సంపాదించినారా, అన్ని డబ్బులే.
అడగలేదా మీరు? లోకల్ నుండి ఏం చేసినావు? మా ఊర్లో ఒక సీసీ రోడ్డు చేసి చూపిస్తారా? కానీ అది దాంట్లో వేసినారు, అప్పుడే క్రాక్ ఇడిచింది. అంతా కలిసి ఒక పది లక్షలు ఐదు లక్షలు వేసి క్రాక్ ఇడిచారు. ఒక ఒక హౌసింగ్ ఏమన్నా మా ఊర్లో బిల్లు వచ్చిందా? లేకుంటే కొత్తగా ఏమన్నా బునాది వేసినారా? గ్రామ ప్రజలకు అడుగుతున్నాను, చెప్పండి, అవునా కాదా? అదేవిధంగా మన గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఐదు సంవత్సరాలు అంటే నాన్ లోకల్ అన్నట్లా చెప్తున్నారు. ఈరోజు మన లీడర్లు అందరూ, నేను కూడా రాజకీయ కుటుంబం నుంచే వచ్చినాను ఒక నలభై ఐదు సంవత్సరాల నుంచి, మా నాయన మా అన్నోళ్ళు నేను. కానీ రాచరామ సత్యనారాయణ ఎమ్మెల్యే నుంచి చేశాను. సత్యనారాయణ ఎవరు? ఆల్వి, non local. తర్వాత రాచటమ్మ ఎవరు? కడప రాయచోటి, ఆయన మనం గెలిపించి పని చేసుకోలేదా? అదేవిధంగా మన మీనాక్షి నాయుడు అన్న గారు పెద్దపుత్తూరు ఆలూరు, ఆయన కూడా మనం గెలిపించుకునే గ్రామాభివృద్ధి చేసుకోలేదా? మరి సాయిప్రసాద్ రెడ్డి నాన్ లోకల్ కాదా? ఆయన గుణగండ్లో ఉరవకొండ, మరి నాన్ లోకల్ ఆయన గెలిపించి మనం పని ఉన్నంత చేసుకున్నారు కదా. ఏం పని చేశారు మా ఊర్లో ఒక చూపించండి, నేను అడుగుతున్నాను గ్రామ ప్రజల్లో. కానీ ఈరోజు డెబ్బై ఐదు పర్సెంట్ సార్, తొంభై పర్సెంట్ వైఎస్ఆర్ సర్పంచులు ఉన్నారు సార్. మా ఊర్లో కూడా వైఎస్ఆర్ సర్పంచే ఉన్నారు, కానీ ఆయనకి నిధులు లేదు సార్. నేనే యాభై ఆరు లక్షలతో పని నిలబడిపోయింది సార్, నన్ను బిల్స్ రాలేదు సార్. కానీ ఆయన కూడా చేసేకి సెంట్రల్ ఫండ్ నుంచి వచ్చి కూడా ఆయన కరెంట్ బిల్లు కట్ చేసి ప్రతి గ్రామంలో ఎక్కడ అభివృద్ధి చేయలేకుండా ఎనిమిది వందల కోట్లు ఈరోజు గ్రామ పంచాయతీ నుంచి సెంట్రల్ ఫండ్ తీసుకుని వచ్చింది. ఆయన జగన్ను అకౌంట్లో చేసుకున్నాడు. అది బటన్ నొక్కుతున్నాడు, చేనుత నేను అక్కడ వాళ్ళకి అటు వాళ్ళకి ఇచ్చినాను వీళ్ళకి ఇచ్చినాను అన్నట్లు. ఏడ డెవలప్మెంట్ చేసినారా ఆంధ్రలో? మూడు రాజ్యాలను చేసినాడా? లేకుంటే పోలవరం ప్రాజెక్ట్ కట్టినాడు. పోలవరం ప్రాజెక్టు పద్దెనిమిది లక్షల ఎకరాలు అంటే ఆడ మిరప, పత్తి, వరి ఎంతైనా పండించి దాన్ని ట్యాక్స్ వచ్చి మనం డెవలప్మెంట్ చేసుకోవచ్చు. కానీ చేసినాడా? ఈరోజు మేమేమంటే ఇంకా సార్కి విన్నపం చేసినాము, కొన్ని అప్లికేషన్ చేసినాము, టైం లేదు. ఏమంటే మీరు నాన్ లోకల్లో లోకల్ అన్నంటే నేను చెప్పినాను, కానీ మీరు దయచేసి, ఎందుకంటే పార్థసారథి గారు ఈరోజు ఆయన డాక్టరు, మంచి ఎడ్యుకేషన్, ఊకే మన బీసీ సంఘాలు కూడా మనం సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు బీసీ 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 అంటారు. ఈ రోజు మాకు బీసీకి సీట్ వచ్చిందంటే నేను కూడా దూదేకుల బీసీ బీలో వస్తాను సార్. బీసీకి వచ్చిందంటే మనం అతి మెజార్టీతో బీసీని గెలిపించుకుంటే మనం ఆయన డైరెక్ట్ దగ్గర ఆయన దగ్గర పోయి కూర్చొని మనం పని చేసుకోవడానికి వస్తుంది. ఇన్ని రోజులు మూడు సార్లు చూసినారు సాయి ప్రసాద్ రెడ్డిని, మూడు మూడు సార్లు చేసినారు, కానీ మా ఊరికి గ్రామాభివృద్ధి చేయలేదు. అందుకే మనము ఆయన బీసీని కంపల్సరీ పార్థసారథి గారిని మనం గెలిపించుకోవాలి. ఎందుకంటే ఆయన బీజేపీ కంపల్సరీ సెంట్రల్లో వస్తుంది.
ఇదే విధంగా మన సారు ఈడ అతి మెజార్టీ గెలిపిస్తే ఆయనకి మినిస్టర్ అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ తరపు నుంచి మనం టీడీపీలో ఇవ్వాల్సిందే. అప్పుడు మినిస్టర్ చేసి వస్తే సుమారు సార్ చెప్పినాడు మనం మీనాక్షి సారు వెయ్యి కోట్లు తెస్తారని, రెండు వేల కోట్లు తెస్తారు. వాళ్ళదే ప్రభుత్వం, వాళ్ళదే ఇది. మన ప్రతి ఒక్క గ్రామ పల్లెల్లో మనం ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు సాపేశ్వరుడు కానీ మీనాక్షి రెడ్డి కానీ మనం లోకల్ పార్టీలు, దయచేసి అర్థం చేసుకోండి. ఆయన ఎంత మీనాక్షి చంద్రబాబు నాయుడు లేదు ఇంతే ఇస్తాను, నీకు ఐదు వేలు ఇస్తాను పదివేలు ఇస్తానంటే తీసుకుని రావాలి. సెంట్రల్ నుంచి అందరికీ మంచిది బీజేపీ పార్టీ. దయచేసి మీరు మన పార్సారికి అతి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ మరి మన గ్రామ అభివృద్ధిని చేసుకుంటామని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క గ్రామ ప్రజలకి, మన లీడర్కి, మన పార్సారథికి, ఎమ్మెల్యే సార్కి, ఎక్స్ఎమ్మెల్యే గారికి, మల్లప్పన్న గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి మరియు కృష్ణ చేసినాం సార్. అవునా కాదా? కానీ అది కూడా నీకే, అది కూడా అది కూడా వివరంగా చెప్తా, యాదవ్ చేసినామన్నట్ల ప్రూఫ్తో. కానీ మన మదిరేటు హనువాಳು ఆరున్నర కోట్లతో తార్ రోడ్డు, అవునా కాదా? అదేవిధంగా మన రామేశ్వర టెంపుల్ నుంచి చర్చ్ వరకు ఎస్సీ ఏరియాలో యాభై లక్షలతో సీసీ రోడ్డు వేసినాం, అవునా కాదా? అదేవిధంగా మన ఇందిరానగర్ కాలనీలో డెబ్బై ఏడు లక్షలతో సీసీ రోడ్డు అన్న డ్రైనేజ్ చేసినామా లేదా? అదేవిధంగా మన మసీదు నుంచి బస్టాండ్కి తేరు లాగకి లక్ష్మణ స్వామి కృప వల్ల దాన్ని కూడా పదిహేను లక్షలతో సీసీ రోడ్డు వేసినామా లేదా? అదేవిధంగా వాటర్ ఓహెచ్ఆర్ ట్యాంక్ ఉండలేదు, దాన్ని కూడా మనం కంప్లీట్ చేసినాం, అది ఇరవై ఐదు లక్షలతో. తర్వాత వన్నూరుల్లి దర్గా నుంచి మూలమణి శేఖర్ ఇంటి వరకు పదిహేను లక్షలతో సీసీ రోడ్డు వేసినాం. అదేవిధంగా మన భాస్కర్ రెడ్డి ఆయంలో మార్కెట్ యార్డ్ ఫండ్తో ఇరవై ఐదు లక్షలతో మార్కెట్ యార్డ్ ఆయకట్ రస్తా చేసినాం, అవునా కాదా? తర్వాత ఊర్లో గ్రామ అంగన్వాడీ సెంటర్స్ మూడు చేసినాం, పన్నెండున్నర లక్షలతో పన్నెండు లక్షలు ముప్పై ఏడు లక్షలతో, అవునా కాదా? తర్వాత మన చెరువు నుంచి వాటర్ ఫిల్టర్ యాభై లక్షలతో క్లీన్ చేసి ఆ రోజుల్లో ఏడు గ్రామాలకి ఫిల్టర్ నీరు అందించింది లేదా మన టీడీపీ?
తర్వాత ఇంకా ఎన్నో మన గ్రామంలో ఒక నూట యాభై నూట ఐదు యాభై ఐదు గ్రామాల్లో హౌసింగ్ కంప్లీట్ జరిగే చేయడం జరిగింది. తర్వాత గ్రామ పంచాయతీ యాభై ఐ పదహైదు లక్షలతో మనమే స్వలము స్వయంగా పద ఐదు లక్షల ఐదు సెంట్లు స్థలం ఇచ్చి ఆయన నిర్ గ్రామ పంచాయతీ సచివాలయం నిర్మించడం అయింది. కానీ ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు సాయి ప్రసాద్ అంటే ఐదు సంవత్సరాలు అయింది. కానీ మన సారథి పార్థసారథి గారు నాన్ లోకల్ అంటున్నాడు.
చిన్న చిన్న ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, ఎప్పుడైతే వర్షం పడినప్పుడు మాత్రమే నిల్వ చేసుకోవడానికి చిన్న చిన్న ప్రాజెక్టులకి పెద్ద ఖర్చేమి కాదు. వాటిని నన్ను ఎమ్మెల్యేగా చేస్తే తప్పనిసరిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. కూటమి తర్వాత తరుణ నేను వెళ్ళి ఇప్పుడు ఏ విధంగా అయితే మైకు పట్టుకొని మీ ముందు మాట్లాడుతున్నానో, రేపు అసెంబ్లీలో కూడా మీరు నాకు ఓట్లేసి గెలిపించిన రుణం తీర్చుకోవడానికి మైకు పట్టుకొని మాట్లాడి ఆదోని ప్రజల్లో ఈ సమస్య ఉంది, మంచినీళ్ల కోసం ఎంతో కొంత చేయాల్సిన అవసరం ఉంది, నీళ్లు లేకుండా రైతులు వలసపోతున్నారనే ఉద్దేశంతో ఎలా చేయాలి దీన్ని అనే ఉద్దేశాన్ని నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాను. వ్యక్తిగతంగా కూడా నాకు ఆయనతో చనువు ఉంది, తప్పనిసరిగా మాట్లాడతాను. ఏదైనా నిధులు తక్కువ ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం చేయలేని పరిస్థితులు ఏమైనా ఏర్పడితే నేను నేరుగా అక్కడి నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గరికి వెళ్తాను. ప్రధాని నరేంద్ర మోదీ గారు నన్ను కన్నబిడ్డలాగా చూసుకుంటాడు. ఆయన దగ్గర కూర్చొని చిన్న చిన్న ప్రాజెక్టులకి ఏదైనా అవసరమైన డబ్బులన్నింటినీ కూడా తీసుకొని వచ్చి దాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తాను. చిన్న ప్రాజెక్టులు కట్టినప్పటికి కూడా వర్షం సరిగా పడకపోతే ఎండిపోయే ప్రమాదం ఉంది. దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోలేని పరిస్థితులు ఉంటాయి. అప్పుడు ఎలా చేయాలా అనే విషయాన్ని కూడా నేను తీవ్రంగా ఆలోచన చేస్తా ఉన్నాను. గ్రామాలు ఇప్పటికే నేను ఇరవై ఎనిమిది ముప్పై గ్రామాలు తిరిగాను. ఈ గ్రామాల్లో తిరిగిన చోటల్లా కూడా వాళ్ళు మా బిడ్డలంతా ఇక్కడ లేరండి అని ఆ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు చెప్తా ఉంటే నా కన్నీళ్ళు వస్తా ఉన్నాయి. దీన్ని ఆపాలని ఏదో విధంగా రాత్రి పగలు ఆలోచన చేస్తా ఉన్నాను వారం పది రోజులుగా. వర్షాలు పడకపోతే తప్పనిసరిగా మనం ఏదో ఒకటి చేసి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కరువు భత్యాన్ని ఇవ్వడమా, లేకపోతే కరువు వచ్చిన సందర్భంలో ప్రజలను ఆదుకోవడానికి వాళ్లకు ప్రత్యేకమైన సదుపాయాలు కల్పించడమో కూడా తప్పనిసరిగా ప్రభుత్వంతో నేను మాట్లాడతాను. ఇక మూడో విషయం, ఎంతో కొంత వాళ్ళ కాళ్ళ మీద నిలబడటానికి వాళ్ళను సొంతంగా